ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. శాస్త్రవచనంలో మనకి క్షురకర్మ కూడా ఒక ప్రధాన పాత్ర వహిస్తోంది. ఈ క్షురకర్మ అనేటువంటిది ఎప్పుడు ఏ ఏ రోజుల్లో చేయించుకోవాలి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా పురుషులు తెలుసుకోవాలండి. అదృష్టం మనకు పట్టడానికి, అదృష్టం మీకు పట్టాలంటే క్షురకర్మ అనేటువంటిది ఏ ఏ రోజుల్లో చేయించుకుంటే మంచిదో కూడా శాస్త్రం చాలా చక్కగా చెప్పింది. బుధవారం, గురువారం, సోమవారం ఇవి క్షురకర్మకు మంచివి. ఆదివారం, శనివారం క్షురకర్మ అనేటువంటిది చేయించుకోనే చేయించుకోకూడదు. మొదట గడ్డం గీయించుకోవాలి, ఆ పైన చంకలు, ఆ తర్వాతనే క్షురకర్మ క్షౌరం చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వల్ల కుటుంబ వృద్ధి కలుగుతుంది. కుటుంబ వృద్ధి కలగడం అంటే యవ్వనవంతుడుగా ఉంటాడని అర్థం. ఇక్కడ కుటుంబం వృద్ధి చెందాలంటే క్షౌరానికి కూడాను ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారండి. మరి మరొక శాస్త్రంలో గొప్పగా చెప్పారు ఈ విషయాన్ని. గోళ్ళు, మీసాలు, రోమాలు ప్రతి ఐదు రోజులకు ఒకసారి కత్తిరించుకోవాలి. ముక్కులోని వెంట్రుకలు మాత్రం కత్తిరించుకోకూడదు ప్రతిరోజు. దానివల్ల కంటికి ఇబ్బంది. మనం పీల్చే గాలిలో అనేక విషక్రిములు ఉంటాయి. వాటిని పసిగట్టి ఆపి మంచి గాలిని పంపించేదే ముక్కులో ఉండేటువంటి వెంట్రుకలు. అలాంటి వాటిని అందం కోసం కత్తిరింపవద్దు అంటోంది శాస్త్రం. బాగా పెరిగితే కట్ చేసుకోవచ్చు, తప్పులేదు. అలాగే క్షురకర్మ అనేటువంటిది పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులందు వలదు, చేయించుకోకూడదు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.